వృశ్చిక రాశి వారు ఈ 2 వస్తువులు జేబులో ఉంచుకోండి. ఇద్దరు వ్యక్తులు మీకు సహాయం చేస్తారు. ఆ ఇద్దరు వ్యక్తులు చెవిలో ఈ ఒక్క మాట చెప్పండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశిలోకి విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాల వారు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు ఈ వృశ్చిక రాశికి చెందుతారు. అయితే వృశ్చిక రాశి వారు ఈ సమయంలో మీ జేబులో ఒక 2 వస్తువులు కనుక పెట్టుకున్నట్లయితే మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. పురుషులైతే జేబులోని, స్త్రీలైతే మీ యొక్క పర్సులు, హ్యాండ్ బ్యాగుల్లో ఈ వస్తువును పెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ వస్తువును పెట్టుకున్నప్పటి నుండి కూడా ఖచ్చితంగా 2 వారాల్లోపు అంటే దాదాపు 14 రోజుల్లోపుగా ఆ సమస్య నుండి పూర్తిగా బయటపడడం లేదా ఆ సమస్యకు పరిష్కారం అయితే లభిస్తుంది. అలానే ఈ సమయంలో ఒక ఇద్దరు వ్యక్తులైతే మీకు సహాయం చేయడానికి మీకు జీవితంలోకి రాబోతున్నారు. వీరితో ఖచ్చితంగా మీరు కొన్ని మాటలు అయితే చెప్పవలసి ఉంటుంది. అంటే సహజంగా వృశ్చిక రాశి వారి యొక్క లక్షణాలు మనం గమనించుకున్నట్లయితే వీరిలో గోప్యత అనేది అధికంగా కనిపిస్తుంది. ఎవరికి కూడా అంత త్వరగా తన విషయాలు, తన గుట్టును బయట చెప్పుకోవడానికి అయితే ఇష్టపడరు. కానీ ఈ రాశి వారి సమయంలో కొన్ని విషయాలు మాత్రం మీకు సహాయం చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులతో నిర్మోహమాటంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మీకున్నటువంటి సమస్యలు అయితే తీరుతాయని చెప్పుకోవచ్చు. సహజంగా వృశ్చిక రాశి వారు ప్రకృతి ప్రేమికులుగా ఉంటారు. నిర్ణయాల విషయంలో చాలా క్లారిటీగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఎవరి మాటలకు అంత త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయితే అవ్వరు. అలానే తన విషయాలు ఎవరికి చెప్పడానికి ఇష్టపడరు. కానీ ఇతరుల విషయాలు తెలుసుకోవాలనే కుతూహలం ఉంటుంది. కానీ ఏదైనా ఒక విషయం తెలిసినా దాన్ని గుట్టుగానే ఉంచుతారు తప్ప బయటకు చెప్పడానికి ఇష్టపడరు. ఈ సమయంలో వృశ్చిక రాశికి సంబంధించి రంగాల వారీగా ముందుగా ఫలితాలు పరిశీలించినట్లయితే వ్యాపార విషయంలో కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అంటే వ్యాపార పరంగా పనులు వాయిదా పడిపోయే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏవైనా ఎవరి దగ్గరైనా రుణం తెచ్చుకుందామంటే వారు ఇస్తానని చెప్పి ఆ సమయానికి ఊర్లో లేకపోవడం, తర్వాత ఇస్తానని చెప్పడం, లేకపోతే ప్రభుత్వం నుండి కానీ ఇతర వ్యక్తుల నుండి కానీ ఏవైనా పర్మిషన్ రావాల్సి ఉన్నట్లయితే అవి కొంచెం ఆలస్యం జరగడం, మీరు ఎవరికైనా ఇవ్వవలసిన పరిస్థితి ఉన్నట్లయితే సమయానికి మీరు డబ్బు అందక అవతల వారికి ఇచ్చే సమయంలో లేట్ అవ్వడం, ఈ విధంగా చిన్న చిన్న ఆటంకాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ సమయంలో సమయంపై అధికంగా దృష్టి పెట్టండి. అంటే మీరు ఖచ్చితంగా ప్రణాళికలు వేసుకుని ఆ టైం పరంగా పనులు పూర్తి చేసేలా ప్రయత్నించుకోవడం మంచిది. అలానే వ్యాపార పరంగా కొన్ని సందర్భాల్లో మీకు పార్ట్నర్షిప్ ఆఫర్లు వచ్చే అవకాశం కనిపిస్తుంది.
అయితే వీటిలో సరైన దాన్ని ఎంపిక చేసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. కానీ పార్ట్నర్లతో మీరు ముందుగానే మీకు ఉన్నటువంటి ఏవైతే ఇబ్బందులు కానీ లేకపోతే వారి నుండి ఏం కోరుకుంటున్నారో ఉన్నది ఉన్నట్టుగా చెప్పేయడం మంచిది. అంతేగాని పోనీలే ముందు పార్ట్నర్షిప్ అయితే తర్వాత ఒక్కొక్కటిగా చెప్దాం, లేకపోతే పర్వాలేదులే వారు ఏదో ఒక విధంగా వారిని కన్విన్స్ చేద్దాం, ఇలా మాత్రం అనుకోకండి. ముందుగానే ఏ ఇబ్బంది ఉన్నా చెప్పేయడం వల్ల మీకు అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది. అలానే భవిష్యత్తులో ఎటువంటి వివాదాలు ఉండవు. విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం ఆచితూచి వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. విద్యార్థులు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది. అంటే చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ, లేకపోతే కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఏదో చేస్తున్నారని వారితో పాటు మనము అదే చేసేద్దాం, వారు తెలివైన వారు కదా, వారు సరైన నిర్ణయాలు తీసుకుంటారని మీ యొక్క శక్తి సామర్థ్యాలు అంచనా వేసుకోకుండా శక్తికి మించి చేసేయడం లేదా మీకు ఉన్నటువంటి తెలివిని సరిగ్గా సద్వినియోగం చేసుకోకపోవడం, ఇటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఇతరులను అనుసరించడం కాకుండా మీరంటూ సొంతగా నిర్ణయాలు తీసుకోవడం మంచిది. విద్యార్థుల ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చక్కగా కలిసొస్తాయి. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. వాతావరణంలో వచ్చినటువంటి కొన్ని మార్పుల వల్ల ముఖ్యంగా శ్వాస సంబంధిత వ్యాధులు, అలానే ఎవరైతే అలర్జీలతో బాధపడుతూ ఉన్నారో వారికి కొంచెం ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. అయితే కుటుంబ పరంగా మీకున్నటువంటి సమస్యలు ఒక వ్యక్తి అయితే ఖచ్చితంగా తీరుస్తారని చెప్పుకోవచ్చు. మీ జీవిత భాగస్వామి కానీ లేదా మీ తల్లిదండ్రులు లేదా మీ కుటుంబంలో పెద్దల రూపంలో ఉండవచ్చు. అయితే మీరు మాత్రం వీరికి అన్నీ చెప్పచ్చా లేదా, లేకపోతే చెప్తే ఏ విధంగా అనుకుంటారు, ఈ విధంగా మీరు సందేహిస్తూ ఉంటారు. కానీ అస్సలు భయపడకండి. మీరు ఎవరినైతే బాగా నమ్ముతూ ఉండి ఎప్పుడైతే ఆ వ్యక్తి మీకు కుటుంబంలో గతంలో కూడా వివాదాలు వచ్చినప్పుడు పరిష్కారం చేశారో, లేకపోతే ప్రతి సమయంలో కూడా మిమ్మల్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తున్నారో అటువంటి వారి దగ్గర ఎటువంటి దాపరికం లేకుండా మీకు ఉన్నటువంటి కష్టాన్ని అయితే వారి దగ్గర చెప్పండి. అంటే ఒక చెవిలో మాట చెప్పమన్నాం కదా, ఇదే అండి దాని అర్థం. మీరు ఉన్నటువంటి విషయాలు దాచకుండా చెప్పినట్లయితే ఖచ్చితంగా వారు సరైన పరిష్కారాన్ని అయితే మీకు సూచిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఈ సమయంలో దాంపత్య జీవితంలో చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. దంపతుల మధ్య ఏవైనా మనస్పర్ధలు ఏర్పడినట్లయితే అవన్నీ కూడా తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. దంపతులు ఇద్దరూ కూడా ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయిస్తారు. వివాహ పరంగా చేసేటువంటి ప్రయత్నాల విషయంలో కానీ లేదా సంతాన విషయంలో కానీ వృత్తిపరంగా కానీ ఇతర అంశాలకు సంబంధించి ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే ఖచ్చితంగా వృశ్చిక రాశి వారి రెండు వస్తువులు జేబులో ఉంచుకోండి. మొదటిది, ఒక మంచి రోజు చూసుకొని, అంటే ఏదైతే మంచి తిథి ఉంటుందో ఆ రోజు ఒక 4 పలకలుగా ఉన్నటువంటి ఒక తెల్ల కాగితం తీసుకోండి. దాని మీద నీలం రంగు పెన్నుతో నెంబర్ 1 అని అంకెను వెయ్యండి. అలా వేసిన తర్వాత దానిలో ముద్ద ఆరతి కర్పూరం ఏదైతే ఉంటుందో దాన్ని పొట్లం కింద కట్టి మీరు ఉదయం పూజ చేసే సమయం దీపారాధన చేసిన తర్వాత అమ్మవారి ముందు కానీ లేకపోతే మీ ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వారి ముందు ఆ పొట్లాన్ని ఉంచండి. అలా ఉంచిన తర్వాత మరుసటి రోజు మరలా పూజ చేసే సమయం ఏదైతే ఉందో ఆ రోజు దీపారాధన చేసిన తర్వాత దీపారాధన కొండెక్కిన తర్వాత ఆ పొట్లాన్ని తీసుకొని మీ యొక్క జేబుల్లో ఉంచుకోండి. అయితే ఈ విధంగా పొట్లాన్ని పెట్టినప్పుడు తీసుకునేటప్పుడు కూడా మీకున్నటువంటి సమస్య ఏదైతే నెంబర్ 1 అని రాశారో ఆ సమస్య గురించి, అంటే సంతానం కలగని వారి సంతానం గురించి, వివాహ సంబంధం విషయాల్లో ఇబ్బందులు పడుతున్న వివాహం గురించి, వ్యాపార పరంగా సమస్య ఉంటే వ్యాపారం గురించి, వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి సమస్య ఉంటే దాని గురించి తలుచుకొని ఈ సమస్య నాకు ఏదో ఒక విధంగా తీరిపోవాలి స్వామి, లేదా దీనికి తగిన పరిష్కారాన్ని చూపించని మీ యొక్క ఇష్టదైవాన్ని కానీ అమ్మవారిని కానీ వేడుకోండి. ఇలానే మరలా ఒక తెల్ల కాగితం తీసుకోండి. దాని మీద కూడా నెంబర్ 1 అని వేసి పసుపు అక్షింతలు వాడుతూ ఉంటాం కదా, అవి కాకుండా ఎర్ర అక్షింతలు ఉంటాయి. ఆ ఎర్ర అక్షింతలు మీరు ఆ కాగితంలో వేసి పొట్లం కింద కట్టి ఇలానే దీపారాధన చేసే ముందు పెట్టి మరుసటి రోజు దీపారాధన సమయానికి దాన్ని తీసుకునేటప్పుడు నాకున్నటువంటి ఏదైతే ప్రధాన సమస్య ఉందో అది తొలగిపోవాలని కోరుకోండి. విద్యార్థులకు చదువు రావట్లేనట్లయితే మీరు తల్లిదండ్రులు కూడా ఈ పరిహారాన్ని చేసి వారి యొక్క బ్యాగుల్లో ఈ పొట్లాన్ని పెట్టడం స్వయంగా మీరు చేయొచ్చు, లేకపోతే మీ యొక్క తల్లిదండ్రులు కానీ లేదా మీ మంచి కోరుకునేటువంటి వ్యక్తులు ఎవరైనా చేసి ఆ పొట్లాన్ని మీకు ఇచ్చినప్పుడు మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.